Harish Rao వస్తేనేమో మాట్లాడాడు, Harish Rao లేదు చూడు ఇక్కడ ప్రపంచం లేదు.
ఆ! ఆ! హ్మ్.
మా harish rao రావాలి, మా పెద్ద స్వామి రావాలి, అప్పుడు కానీ ఇక్కడ నీళ్ళు వచ్చినాయి ఆ స్వామితోనే, ఆ స్వామితోనే బతుకునేది ఇక్కడ ఈ తెలంగాణ గడ్డకు మొత్తం మీద వాళ్ళు ఉంటేనే ఈ ప్రపంచం.
హ్మ్. ఆ! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
లేదు చూడు, ఈ చెండలు ఉండేవి, మీరుండరు, మీరు పట్టుకొని మైకు తిరుగుతున్నారు కదా, ఇవి కూడా ఉండేవి.
హ్మ్. ఆ! అవ్. ఆ!
ఎందుకంటే harish rao మాకు ముఖ్యమైన దేవుడు అతడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ కాళేశ్వరం నీళ్ళు ఇక్కడ వచ్చినాయి, మా రంగనాయక సాగర్లో పడ్డాయి.
హ్మ్. హ్మ్.
ఆ రంగనాయక సాగర్లో వచ్చిన నీళ్లు కాలువలో ఎప్పుడు ఉండాలని చెప్పు, నువ్వు కూడా చెప్తావా?
హ్మ్. చెప్తా.
ఏమని చెప్తావు?
కాలువలో ఎప్పుడు నీళ్ళు ఉండాలని చెప్తా.
నీళ్ళు ఉండాలి చెప్పు.
హ్మ్.
సాగర్లో ఎట్లున్నాయో కాలువలు కూడా గట్లే ఉండాలి.
ఆ!
ఇప్పుడు ఉన్న అంతా ఉన్నారు, నాలుగు గోడలు నలుగురు ఉంటారు, మంచిగా టైంకు జీతాలు వస్తాయి వాళ్ళకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు ఆరు నెలలకు ఒక్కసారి వస్తుంది కాలువ.
హ్మ్. నీళ్ళు కాలువ. ఆ!
ఎందుకంటే నీళ్ళు కాలువ ఎప్పుడు ఉంటేనే ఇక్కడ రైతులది ప్రపంచం.
హ్మ్. కాదే, కాళేశ్వరంతోని ప్రయోజనం లేదంటుండ్రు కదా కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు.
ఎవరన్నారు? కాంగ్రెస్ వాళ్ళు ఓని అక్కడ గంగలో కలిసి, కాంగ్రెస్ వాళ్ళు ఏం కాదు.
హ్మ్. అందుకే harish raoకు నోటీసులు ఇచ్చినాం, కేసీఆర్కు నోటీసులు ఇచ్చినాం, kaleshwaram project మంచిది కాదంటుండ్రు కదా.
లే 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 అది లేకుండా కాళేశ్వరం లేకుంటే ఈ నీళ్ళు ఎక్కడి చెప్పు, ఎక్కడ నుండి వచ్చినాయి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా harish raoను మా కేసీఆర్ సార్ ఉంటే మాకు ఇక్కడ నీళ్ళు ఎక్కడంటే అక్కడ తెస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏడంటే ఎక్కడంటే అక్కడ తీసుకొస్తాడు.
హ్మ్.
వీళ్ళ నుంచి కాదు, వీళ్ళ నుంచి కాదు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు కుబేరులు అయి కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ మొత్తం మీద కుబేరులే.
హ్మ్.
నా ముంగట ఒక మనిషి మాట్లాడిన కాంగ్రెస్ మనిషి ఇలా వీళ్ళు ఉన్నారు కాంగ్రెస్ మనుషులు, కానీ మాట్లాడినట్టే కాంగ్రెస్ మనుషులు ఒక్కరితో మాట్లాడమని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ నీళ్ళు ఎక్కడ తెచ్చిండ్రు?
హ్మ్. రైతు బంధు పడ్డదా?
నాకు రైతు బంధు పడ్డది, పడ్డదంటే వీళ్ళు పెట్టలే, మా harish rao పెట్టిండు, మా harish rao పెట్టిండు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్.
అవి తీసి వీళ్ళు మాకు ఇచ్చిండ్రు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ సొంతం నుంచి ఏమీ తెలియదు.
హ్మ్.
అంటే నాకు ఇచ్చే ఒక్క రూపాయిలా వాడు రెండు రూపాయలు కమంచుకొని నాకు ఒక్క రూపాయి ఇస్తుండు.
హ్మ్. హ్మ్.
ఇది ఒకటి చెప్పు వాళ్ళకు.
కమాంచుకుంటుండా?
ఆ కమంచుకుంటుండు.
హ్మ్.
కమంచింది ఇప్పుడు వాళ్ళు లెక్కలు ఇస్తుండ్రా?
హ్మ్.
వాళ్ళు ఏమైనా పని చేస్తుండ్రా బయట?
హ్మ్.
మేము చూడ వాళ్ళ ఒడ్లెండి వచ్చామని ఆడ పని పెట్టి ఇటుకు వచ్చాను నేను, వాన పడుతుందేమని.
హ్మ్. అవ్.
వాళ్ళకి ఏం పిక్కర్ లేదు, వాన పడని ఎండ పడని వాళ్ళకి ఏం ఇంత పిక్కర్ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకు మంచిగా టైంకి వస్తాయి.
హ్మ్.
భోజనం టేబుల్ ఉంటుంది, ఆ టేబుల్ వెస్ట్రన్ టేబుల్ టైం మంచిగా కూర్చుంటే అన్నం తింటారు వాళ్ళు.
హ్మ్.
కానీ మాకెట్ పెడతారు?
హ్మ్.
మేము అది బురదలో దొక్కి బురదలో పెట్టి ఎత్తు పండిచ్చి ఎత్తు పెట్టి పంట పండించిన తర్వాత మాకు భోజనం వస్తుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు రైతులకు మంచిగున్నదా లేదా?
అవి మంచిగా ఉండేది మాకు.
ఇప్పుడు?
harish rao ఇప్పుడు ఎట్లా ఉండేది ఉండేది, కానీ వాళ్ళు పెట్టిందే.
హ్మ్.
ఎవరు పెట్టింది?
హ్మ్.
మా harish rao పెట్టింది.
హ్మ్.
మా harish rao రావాలి, మాకు ప్రపంచం మళ్ళీ మంచిగా తెల్లగా వెలిగింది.
హ్మ్. హ్మ్. సరేనే.
అంతేగా, అంతే.
సరే.
నమస్తేగా.